ఫ్రెండ్స్ హాయ్ అండి, హలో. ఈరోజు అయితే శనివారం రోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చాను. కూరగాయలతో పాటు ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాను. డ్రాగన్స్ తీసుకొచ్చాను, కీరా తీసుకొచ్చాను. మొన్న మార్కెట్కి వెళ్ళి మొన్ననేమో ఫ్రైడే రోజు, నిన్న ఏడు శనివారాలు వ్రతం కోసం పండ్ల కోసం అని వెళ్ళినప్పుడు, పండ్లు పూల కోసం వెళ్ళినప్పుడు కివి తీసుకొచ్చాము. కివి ఫస్ట్ టైం అనమాట తినడము. ఆల్రెడీ రెండు కట్ చేసుకొని తిన్నాము. ఇది కొంచెం కాయలాగా ఉంది. 10 రూపాయలకు ఒకటి ఇచ్చారు. చాలా తక్కువ ప్రైస్ ఇచ్చారనిపించింది. ఏంటంటే ఇవాళ రేపట్లో అన్ని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ బయట కంట్రీస్లో అవి కూడా మన దగ్గర పండిస్తున్నాం కదా, అందుకే ప్రైస్ అయితే తగ్గింది అనిపించింది. డ్రాగన్స్ ఒకప్పుడు చాలా ప్రైస్ ఎక్కువగా ఉండేది, ఇప్పుడు చాలా తగ్గిపోయింది. కేజీ అయితే 100 రూపీస్ ఇచ్చారు కట్ చేసి.
స్మూత్గా ఉంది.
ఏంది నైఫ్ చాలా చేతి కూడా కట్ అయితే జాగ్రత్త. ఇంకోండి చాలా స్లో నన్ను, కొత్త నైఫ్ కదా, నువ్వు నార్మల్ నైఫ్తో కట్ చేసేటట్టు కట్ చేయొద్దు, గుర్తుపెట్టుకో. మళ్ళీ తట్టిపోయి ఏ మెల్లగా తట్టు, పెద్ద నైఫ్ కదా, చిన్న నైఫ్ ఉన్నట్టు ఉండదు. అందుకే నువ్వు నైఫ్ వాడొద్దని చెప్తాను. పిల్లలు అస్సలు చెప్తే వినరు. చాలు
ఏమవుతుందమ్మా, నేర్చుకుంటా.
నేర్చుకోండి, ఎందుకు చేతి కట్టేనాకనా. చిన్న నైఫ్ ఉంది చూడు, అదే వాడాలి. చూసుకో మంచిగా ఉందా లేదా, మంచిగా ఉందా లేదా చూసుకో నాన్న.
ఫస్ట్ టైం చేసినట్టు ఎందుకమ్మా అన్ని ప్రికాషన్స్ చెప్తున్నావు?
గట్లా అంటున్నాను, చెప్పాలి అమ్మ కదా, ఎన్నిసార్లు చూసినా అమ్మో నా కొడుకు ఏం కావద్దు అనుకుంటుంది.
ఏముంటుందని దీంట్లో?
కొన్ని కొన్నిసార్లు పురుగులు వస్తాయి నాన్న. స్లోలీ అరబెట్టేసుకో, అరబెట్టేసుకో, ప్లేట్లో పెట్టుకో. అఖిల్కి చాలా ఇష్టం అనమాట. నేను కూడా వీలైనంత వరకు ఫ్రూట్స్ ఇవ్వడానికి ఇష్టపడతాను అనమాట. జంక్ ఫుడ్ కంటే ఫ్రూట్స్ ఇవ్వడానికి ఇష్టపడతాను. అఖిల్ కూడా ఫ్రూట్స్ ఇష్టంగా తింటాను అనమాట. తనకి ఏది ఎక్కువగా ఇష్టమో బయటికి వెళ్ళినప్పుడు అదే ఎక్కువగా తీసుకురావడానికి ఇష్టపడతాను అనమాట. అప్పుడు పిల్లలు కూడా హ్యాపీగా తింటారు కదా. జంక్ ఫుడ్ మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాం. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు లేదంటే ఫ్రెండ్స్తో ట్రిప్స్కి వెళ్ళినప్పుడు అప్పుడు మాత్రమే.
వీటిని ఎక్కువ.
ఇక ఫ్రెండ్స్ అందరు తిన్నప్పుడు వాళ్ళకు తినాలనిపిస్తుంది కానీ అప్పుడు ఒక్కసారి ఎక్స్క్యూజ్ చేస్తాను. ఈరోజు అయితే వెళ్ళారు బొటానికల్ పార్క్కి, అప్పుడు ఎక్స్క్యూజ్ చేసి ఇచ్చాము. కానీ ఇచ్చిన దాంట్లో కూడా చాలా వరకు మళ్ళీ రిటర్న్ తెచ్చుకున్నట్టున్నాడు, ఫ్రెండ్స్కి షేర్ చేసినట్టున్నాడు. ఎందుకంటే పిల్లలకి వీలైనంత వరకు మనము జంక్ ఫుడ్ని అవాయిడ్ చేసామనుకోండి, వాళ్ళకు కూడా తినాలన్న ఫీలింగ్ అనిపించదు. వీటినే మంచిగా ఇచ్చామనుకోండి వాళ్ళకి నచ్చినట్టుగా రెగ్యులర్గా ఒకటే ఫ్రూట్ కాకుండా, ఇదిగోండి కివి ఎప్పుడు తినము, నేను బయటికి వెళ్ళినప్పుడు మంచిగా అనిపించింది తీసుకొచ్చాను. ఆరెంజెస్ కూడా ఫ్రెష్గా ఉండే ఆరెంజెస్ తెచ్చుకున్నాము. మార్నింగ్ స్నాక్స్ బాక్స్ కూడా ఆరెంజ్ ఇచ్చాను. ఏంటి చిప్స్ బిస్కెట్స్ వాటితో పాటు ఆరెంజ్ కూడా ఇచ్చాను. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఆరెంజ్ తినమని చెప్పాను, ఆరెంజ్ తిన్నాను అనమాట. పిల్లలకి మెయిన్ ఏంటంటే ఫ్రూట్స్ అయినా ఏవైనా మనం లేకున్నా కానీ వాళ్ళది వాళ్ళు కట్ చేసుకొని తినడం అలవాటు చేయాలి. అప్పుడు మనం ఉంటేనే తింటారు అన్నట్టు ఉండదు అనమాట. ఫ్రూట్స్ ఇంట్లో తీసుకొచ్చి పెట్టేసి, నాన్న మనం లేమనుకోండి, నాన్న ఈ ఫ్రూట్ తెచ్చి పెట్టాను ఆడు ఉంది తీసుకొని తిను అని చెప్పామనుకోండి, వాళ్ళే హ్యాపీగా తినేస్తారనమాట. అఖిల్ ఏ ఫ్రూట్ అయినా వీలైనంత వరకు తనది తనే కట్ చేసుకొని తింటాను అనమాట. నేను చిన్నప్పుడు అది ఒకటి అలవాటు చేసింది. మనం చిన్నగా ఉన్నప్పుడైతే మన అమ్మ వాళ్ళు అన్నీ మనకు కట్ చేసి నోటికి అందించి పని చేయకపోయేవాళ్ళు కదా. ఇంట్లో ఏది ఉంటే అది మనం తినేవాళ్ళము కట్ చేసుకొని మనది మనమే. కానీ ఇప్పుడు పిల్లలకి ప్రతిదీ నోటి వరకు తీసుకొచ్చి ఇస్తే కానీ తినలేకపోతున్నారు. అందుకని అలాంటివి చూశాక నా కొడుకు అలా ఉండొద్దు, రేపు నేను లేకుండా ఎక్కడికైనా వెళ్ళినా కానీ వాడిది వాడు చేసుకొని తినాలి అని. ఒకసారి ఇలానే అయిందనమాట. నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను. ఆ రోజు నాకు రోడ్డు పైన వెళ్ళేటప్పుడు ఏంటి తాటి ముంజలు బాగా నచ్చినాయి, తీసుకుందాం అనుకున్నాను. వాళ్ళ నాన్నతో చెప్తే అది ఎవరు కట్ చేసి ఇవ్వాలి, అమ్మో నేనైతే కట్, వాళ్ళ నాన్న కూడా అవి తాటి ముంజలు కట్ చేసుకుని తినడం తెలియదు అన్నాడు, పైన పొట్టు తీసేసి. నువ్వు ఉండవు కదా మళ్ళీ ఎట్లా తింటారు. నేను ఒకటే చెప్పాను, నీకేం ప్రాబ్లం లేదు, వాడు మంచి పొట్టు తీసేసుకొని తింటాడు, వాడు తినడంతో పాటు నీకు కూడా తీసేసి ఇస్తాడమ్మా అని చెప్పా. వెళ్ళేటప్పుడు తీసుకొని పోమ్మని కూడా చెప్పాను అనమాట. అలా అనమాట, మనం లేకపోయినా వాళ్ళది వాళ్ళు ఏది తీసుకొచ్చినా తినేలాగా ఉండాలి. చిప్స్ ప్యాకెట్ అంటే ఓపెన్ చేసుకొని తినడం కాదు, హెల్తీ ఫుడ్ని ఎలా తినాలి, ఎలా ఎంజాయ్ చేయాలి అనేది కూడా నేర్పించాను. ఇప్పుడు క్యారెట్ కీర అయినా తనది తనే కట్ చేసుకొని మంచి హ్యాపీగా తింటాడు. ఇవి అదేంటో మళ్ళీ మనుషులకి చిప్స్లు, ఐస్ క్రీమ్స్ ఇవి 100 రూపాయలైనా పెట్టి కొనడానికి అసలు ఆలోచించాము. కానీ ఫ్రూట్ ఇప్పుడు డ్రాగన్ ఫ్రూటే ఉంది ఫర్ ఎగ్జాంపుల్, కేజీ 100 రూపీస్ అన్నారు. అమ్మ 100 రూపీసా అనిపిస్తుంది. అదే ఐస్ క్రీమ్ అనుకోండి 100 రూపీస్ పెడతాము, ఒక్క ఐస్ క్రీమ్ ఒకటే పూటకి అయిపోతుంది. కానీ అది ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు. కానీ అక్కడ ఆలోచన ఉండదు. కానీ ఫ్రూట్స్ కూడా అంటే అమ్మో ఇంత రేటా అనిపిస్తుంది. కానీ మనలో కూడా మన ఆలోచనలు కూడా మార్పు వస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఏమంటారు చెప్పండి? ఇప్పుడు డ్రాగన్స్ తీసుకున్నాను, 3 తీసుకొచ్చాను. 3 తీసుకొస్తే ఇప్పుడు ఒక పూటకి ఇది తినేసాడు, మళ్ళీ రేపటికి ఇంకోటి తింటాడు, మళ్ళీ సాటర్డే మండే రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకో ఫ్రూట్ తీసుకెళ్తాడు. అలా బాగుంటుంది చూడండి. ఇలా మంచి కటింగ్ కూడా ఈజీగా చేసుకోవడం నేర్చుకోవాలి వాళ్ళు. ఈ యొక్క పీల్ చేసినటువంటి పొట్టు ఉంది కదా, దీన్ని పాడేయద్దు, మనము కిచెన్ వేస్ట్లో వేసుకున్నామంటే మంచిగా డికంపోజ్ అయిపోతుంది. అట్లా తినేసి వెళ్ళిపోతే స్లోలీ ఉందేమన్నా దాంతోపాటు రాలేదు పొట్టుతో పాటు. అఖిల్కి ఫస్ట్ నుండి కూడా ఫ్రూట్స్ మంచిగా కట్ చేసుకుని తన తనదే తినడం ఇష్టం అనమాట. అట్లా స్లైసులాగా కానీ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ కానీ అలా కట్ చేసుకొని తినేస్తాడనమాట. ప్లేట్లో పెట్టుకుంటావా అట్లా చేతులు ఉండను చాలు. ఇంకా మెల్లిగా అమ్మా,
నాకు ఎక్స్పీరియన్స్ ఉందా?
ఏం ఎక్స్పీరియన్స్, వేలు కట్ అయిపోతుంది.
మరి ఎంత మెల్లగా చేస్తున్నా నేను.
డ్రాగన్ నాకు భయం, డ్రాగన్ ఫ్రూట్ కట్ అయినట్టే చేతి కట్ అవుతుందని భయం. ఇదిగోండి మెంతి కూర కొత్తిమీర ఉంది, అవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు డిన్నర్కి ఏం చేసుకుందామే?
అన్నం తిన్నావా తినలేవా?
తిన్నాను చెప్పిన.
సగం తిన్నావా? మీ ఫ్రెండ్స్ ఎవరు కావాలని అడగలేరు? ఎందుకు అందరు నాన్ వెజ్ తెచ్చుకున్నారా?
ఎగ్ తెచ్చుకున్నారు, చికెన్ తెచ్చుకున్నారు.
నువ్వైతే ఏం తినలేవు కదా, మర్చిపోయినావా అని. మర్చిపోలేవు కదా. యాక్చువల్గా నేను బయటికి వెళ్ళినప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్
మస్తు మంది అడిగిండ్రు, తిను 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 తిను.
ఏమన్నా
వద్దు మొక్కుకున్నాను.
యాక్చువల్గా ఎప్పుడైనా అఖిల్ బయటికి వెళ్తే రోజు కంపల్సరీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి ఇస్తా. ఇంకా చికెన్ అంటే వాళ్ళ నాన్న మార్నింగే లేవాడు కదా, చికెన్ అయితే ఏం చెయ్యను. ఎందుకు తర్వాత ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకున్న తర్వాత అనిపించింది నేను 7 శనివారాలు వ్రతం చేస్తున్నాను కదా, కాబట్టి 7 శనివారాలు అయితే నేను నాన్ వెజ్ అయితే తినమన్నమాట. మేము ముగ్గురం అయితే, అత్తయ్య వాళ్ళు అయితే తింటారు, నేనైతే వాళ్ళైతే రెస్టిక్ ఏం చెయ్యను, ఎవరి ఇష్టం వాళ్ళు. మేము ముగ్గురం తినకపోతే చాలు అనుకుంటాము. అదే చెప్పాను అనమాట అఖిల్కి. బన్స్ తీసుకొచ్చాము, అబ్బా మమ్మీతో స్నాక్స్ బాక్స్ పెట్టిమంటే వద్దు నాన్న, మనం నాన్ వెజ్ తినొద్దు కదా, ఎగ్గు ఉంటుంది కదా వద్దు నాన్న అంటే, అఖిల్ చిన్నప్పటి నుండి ఇది వద్దు నాన్న తినొద్దు అంటే అసలు నాకు కావాలని మళ్ళీ అడగడు. అదొకటి బెటర్ అనిపిస్తుంది. కొంతమంది పిల్లలు వద్దు అంటే అదే కావాలంటూ ఉంటారు కదా. ఏమైనా జ్యూస్ గారిపోతుందా? బాగా ఏం మక్కిపోలేదు కదా, అదే అనిపించి ఇక్కడ చూసాక అబ్బా అని.
స్వీట్ పడ్డది. కరెక్ట్ ఉంది. పైన స్కిన్ కొంచెం ఏదో ఇట్లా తగిలినట్టుంది కట్ట.
వర్షం పడుతుంది కదా కంటిన్యూస్గా, అందువల్ల ఖరాబ్ అయిపోతుంది.
అట్లా ఒక కట్ట ప్రెస్ అయ్యి ఉంటుంది.
మన చెట్టు కూడా ఒక్కటి ఉంది డ్రాగన్, చూసావా?
కానీ మన పింక్ కాదు కదా.
పింక్ కాదు కానీ చెప్తున్నా.
ఇది నువ్వు తినేసి
నువ్వు తినేసి నాకు ఆకలి ఏమనిపిస్తలేదు, తినేసి నాకు తినాలనిపిస్తుంది. నేను డైరెక్ట్ ఇప్పుడు డిన్నర్ తినేస్తాను. నువ్వు తిను, నేను కివి తింటాను, ఆరెంజ్ తింటాను.
పని చేయి.